నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు నింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా jayashenkar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతారు. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, శ్రావణ మాసం మొదలు కాబోతోంది. శ్రావణ మాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైనటువంటి మాసమో శివుడికి కూడా అంతే ప్రీతికరమైనటువంటి మాసం. శివుడికి ప్రత్యేకంగా చాలా అద్భుతంగా స్వామికి సేవలు అవి అందిస్తూ ఉంటారు. కార్తీక మాసంతో సరిసమానంగా
సమానంగా ఉంటుంది. అసలు ఆ మాసం పేరు చెప్తేనే ఒక పండుగ వాతావరణం ఉంటుంది.
ఖచ్చితంగా. అయితే ఈ శ్రావణ మాసంలో ఎలా ఉంటుంది అంటే, ఇక దక్షిణాయనం కూడా కంప్లీట్ గా ప్రారంభం అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం రాశి ఫలాలు ఒక్కసారి మీరు మాకు తెలియచేస్తే, ద్వాదశ రాశులకి కూడా ఈ శ్రావణ మాసం నుంచి ఎలా ఉంటుంది, అసలు శ్రావణ మాసం ప్రత్యేకించి ఎలా ఉంటుంది అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా అమ్మా. ఈ ఆగస్టు నెలలో గోచారంలో గ్రహస్థితిని కనుక గమనిస్తే మనం గురువు వృషభంలో ఉన్నారు, అది శుక్రస్థానం. రాహు మీనంలోను,
అది మళ్ళీ గురువు స్థానం.
కేతువు కన్యలోను, శని భగవానుడు కుంభంలోను, అది ఆయనకు స్వక్షేత్రం. రవి karkataka లోను, శుక్ర బుధులు సింహంలోను, కుజుడు వృషభంలోను సంచరిస్తున్నారు. ఈ నెల రవి karkataka రాశిలో 17వ తేదీ మధ్యాహ్నం 1:20 వరకు ఉండి తర్వాత తన స్వక్షేత్రమైన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే,
కుజుడు వృషభ రాశి నుండి తృతీయ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఎప్పుడు సార్?
ఆగస్టు 26 వరకు వృషభంలోను, తర్వాత మిథునంలోను ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు ఆగస్టు 24 వరకు సింహంలోను, సింహం నుండి తర్వాత కన్యలోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఆగస్టు 24 వరకు సింహంలో ఉండి వక్రించి karkataka లోకి ప్రవేశిస్తున్నాడు.
బుధ వక్రగతి అనేది ఉంది ఈ మాసంలో ఖచ్చితంగా. రైట్. సో ఇది గోచార పరిస్థితులు, ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని. సో వీటి రీత్యా డెఫినెట్ గా ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి, ద్వాదశ రాశి.
ఎట్లాంటి ఫలితాలు ఉన్నాయనేది మనం ద్వాదశ రాశులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పుకుందాం.
సార్, ఇక శ్రావణ మాసం కాబట్టి ప్రత్యేకంగా ఈ ప్రశ్న అడుగుతున్నాను. ఖర్చులు ఖచ్చితంగా పెరిగే పరిస్థితి ఉంటుంది.
అంటే ఆడవాళ్ళకి చీరలని, నగలని, ఇంకా పూజాది కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకుంటారు కాబట్టి ఒకంత పెరుగుతుంది కదా.
అవన్నీ సరదాలండి, ఖర్చు పెట్టకపోతే ఎట్లా?
అవును, పెట్టాలని పెట్టద్దని అనట్లా.
ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇలా ఖర్చు పెట్టకపోతే హాస్పిటల్స్ ఖర్చు అవుతుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది.
ఇది బెటర్, ఆనందం ఉంటుంది కదా. ఆ ఆడపిల్లలు కాళ్ళకి పసుపులు పారాణ్లు రాసుకొని, కొత్త లంగా జాకెట్లు వేసుకొని, కొత్త బట్టలు కట్టుకొని, పట్టు బట్టలు కట్టుకొని, ఆ శ్రావణ మాసపు శోభే వేరు.
చాలా అందంగా ఉంటుంది. అయితే ఏ స్త్రీకైనా శ్రావణ మాసంలో, ప్రత్యేకించి శ్రావణ మాసంలో అమ్మవారిని కొలుచుకోవాలి అని ఉంటుంది. ఒక్కొక్క ఇళ్లలో మనం చూస్తాం భర్తలు అస్సలు సహకరించరు, బాధాకరం. ఏమండి మా భర్త చేయనివ్వరండి, మా భర్త కొనడండి, ఇట్లా రకరకాలు. ఇంకో కొంతమంది స్త్రీలేమో భర్తలను వేధించేస్తుంటారు, నాకు బంగారం కావాలి, వాళ్ళు నెక్లెస్లు కొనేసుకుంటున్నారు, నాకు నెక్లెస్లు. ఇట్లా కాకుండా సమన్వయపరచుకోవాలి, సిచ్యువేషన్ బ్యాలెన్స్డ్ గా వెళ్ళటం అనేది మస్ట్, అంతే కదా సార్?
ఏదేమైనా శ్రావణ లక్ష్మి మీ ఇంట అడుగు పెట్టాలంటే ప్రధానంగా ఉండాల్సినది ఏంటంటే భార్యాభర్తల మధ్యలో సదవగాహన. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఆవిడ సరదాలు ఏంటి, ఆవిడ కావాల్సింది ఏంటో చూడాల్సిన బాధ్యత భర్త మీద ఉంటుంది.
కరెక్ట్,
భర్త యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటో, ఆయన కెపాసిటీ ఏంటో, ఆయన ఎంతవరకు చేయగలుగుతాడో ఏమిటనేది ఈవిడ కూడా అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకుని. కరెక్ట్,
మీరిద్దరూ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటే, మీ ఒక విధం ఒక మాటలో చెప్పాలంటే మీరే ఒకళ్ళకొకళ్ళు లక్ష్మి, ఆయనకి మీరు లక్ష్మి, మీకు ఆయన లక్ష్మి.
కరెక్ట్,
సో మీలో మీరు అండర్స్టాండింగ్ చేసుకున్న భార్యాభర్తల మధ్యలో ఉన్న సదవగాహనే లక్ష్మీదేవి రాకకు ప్రథమ సూచన అవుతుంది.
ఎగ్జాక్ట్లీ సార్, నా పాయింట్ కూడా అదే. ఏదో రాశి ఫలాలు చెప్పేసాం, శ్రావణ మాసం సూపర్ గా ఉంటుందన్నారు, లేదు అంటే నీ నిత్య దైనందిన జీవితంలో నువ్వు చేసే తప్పుల వల్ల డెఫినెట్ గా లక్ష్మి అనుగ్రహించదు.
అనుగ్రహించ
అందువల్లనే దీని గురించి ప్రస్తావన చేయడం జరిగింది. మరి శ్రావణ మాసం karkataka rasi వారికి ఎలా ఉండిపోతుంది సార్?
తప్పకుండా అమ్మ. పునర్వసు 4వ పాదం వారు, పుష్యమి 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు karkataka rasi కింద వస్తారు. ఈ karkataka rasi వారికి ఈ నెలలో స్వక్షేత్రంలో రవి, లాభంలో గురుకుజులు, ద్వితీయంలో శుక్రబుధులు, తృతీయంలో కేతువు, అష్టమంలో శని, నవమంలో రాహువు ఉండటం వలన అనుకూలంగా కనిపిస్తుంది. కానీ ప్రతికూలత కూడా ఎక్కువగానే ఉంది.
అయ్యో అయ్యో, మంచి మంచి ప్లేసెస్ లో ఉన్నారు, మంచి మంచి గ్రహాలు అనుకున్నాం, ఎలా?
అనుకూలంగానే కనిపిస్తూ ఉంటుంది కనిపించడానికి, కానీ ప్రతికూలత కూడా సమంగానే ఉంది.
ఓకే.
ఈ మాసం వీరికి ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఆవేశాన్ని, తొందరపాటుతనాన్ని తగ్గించుకోవాలి. మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఆదాయం బాగున్నా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి.
శుభకార్యాలు, తీర్థయాత్రలు, ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. కానీ తిదివార నక్షత్రాలు, శకునాలు పాటించి మంచి చెడులు చూసుకొని ప్రయాణాన్ని సాగించడం ద్వారా రాబోయే ఇబ్బందుల నుండి బయటపడవచ్చు.
మంచి సమయం చూసుకోవాల్సిందే. అంటే పెద్ద పెద్ద పనులు, ఇంపార్టెంట్ పనుల విషయంలోనా సార్, నిత్య దైనందిన జీవితంలో కూడానా?
అది ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఆసక్తిని బట్టి ఉంటుంది. కానీ ముఖ్యమైన కార్యాల్లో తప్పకుండా.
మంచి టైం చూసుకో.
ఇప్పుడు ప్రయాణం, మీరు తిరుపతి బయలుదేరుతున్నారు, లేకపోతే షిరిడి బయలుదేరుతున్నారు, లేకపోతే కాశీ బయలుదేరుతున్నారు, అయోధ్య బయలుదేరుతున్నారు, చూసుకోవాలి, మంచి టైం చూసుకొని బయలుదేరాలి.
రైట్.
లేకపోతే ఊరు కాని ఊర్లో, దేశం కాని దేశంలో, దారిలో, అడవుల్లో, వాటిల్లో మన వెహికల్స్లో ఇబ్బంది పడవచ్చు, లేదా ఎలా అయినా రావచ్చు.
ఇబ్బంది ఎలా అయినా రావచ్చు, అంతే.
సో ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడాలంటే మంచి చెడు తెలుసుకోవాలి, మంచి చెడు చూసుకోవాలి, శకునం చూసుకోవాలి, తిదివార నక్షత్రాలు చూసుకోవాలి, మనకు అనుకూలమా కాదా అని. సో ఆ ప్రకారం జనరల్గా నేనైతే ప్రతిరోజు దైనందిన, అంటే మనం చూసుకున్నట్టు అందరూ చూసుకోవాలని లేదు కదా.
లేదు కదా,
మన ఆసక్తి మనది, నా నమ్మకం నాది.
అంతే.
ఇంట్లోంచి బయటకు బయలుదేరితే నేను టైం చూసుకుని బయలుదేరుతాను, ఆ టైం ప్రకారమే బయలుదేరుతాను. భార్గవహోరా పంచాంగం అని ఉంటుంది.
భార్గవ హోర పంచాంగం. ఓకే.
ఇది ప్రతి 24 నిమిషాలకు ఒక ముహూర్తం ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు 12:46 నుంచి 1:12 వరకు, అట్లా 12:48 నుంచి 1:12 వరకు లాభం,
అనే చెప్తారు వివరంగా.
1:12 నుంచి 1:48 వరకు కష్టం, ఇట్లా ఉంటుందన్నమాట. ఆ చార్ట్ చూసుకొని బయలుదేరుతాం.
చూసుకొని వెళ్ళాలి.
ఇది మన ఆసక్తి, అది నాకు అది నమ్మకం.
ఆసక్తి ఉన్న వాళ్ళు మంచి టైంని ప్రతిరోజు చూసుకోవాలి.
ప్రతి పంచాంగంలో ఉంటుంది భార్గవహోరా పంచాంగం, ప్రయాణాల కోసం ప్రత్యేకించి ఇచ్చిన పంచాంగం. దాన్ని మనం చూసుకొని బయలుదేరడం ద్వారా వచ్చే ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు, తప్పించుకోవచ్చు.
తప్పించుకోవచ్చు. రైట్.
అంటే ఇబ్బంది అంటే ఎట్లా వస్తుందంటే, మనం కష్టపడే టైం ఉందనుకోండి, ఎక్కడో దారి మధ్యలో మనం హైవే మీద ప్రయాణంలో ఉన్నప్పుడు ఎక్కడో అడవిలో టైర్ పంచర్ అయిందనుకోండి, ఇటు 10 కిలోమీటర్లు వెళ్ళినా ఏం లేదు, ఇటు 10 కిలోమీటర్లు వెళ్ళినా ఏం లేదంటే చాలా ఇబ్బంది పడాలి.
కష్టపడమే కదా.
అదే కరెక్ట్గా పెట్రోల్ బంక్ ముందు, పంచర్ షాప్ ముందు పంచర్ పడింది అనుకోండి, పంచర్ పడటాన్ని ఎవరు ఆపలేరు.
హ్యాపీ. కష్టపడకుండా ఉండడాన్ని మాత్రం సమయం ఆపగలదు,
కష్టపడకుండా అని కాదు, ఇబ్బంది పడకుండా.
దాని ఇంటెన్సిటీ తగ్గడం.
ఇప్పుడు ఫ్యామిలీలో, ఇప్పుడు కార్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు, పిల్ల పాప అందరూ ఉంటారు, ఇబ్బంది పడతారు కదా. శకునం చూసుకొని బయలుదేరాలి. అది ఈ నెలలో karkataka rasi వారికి ప్రత్యేకించి చెప్పదగిన సూచన. కుటుంబ సభ్యులతో, బంధువులతో మాట పట్టింపులు, వాదులాటలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది.
కోపాన్ని, ఆవేశాన్ని నియంత్రించాలి. వీలైనంత వరకు అనవసరమైన వాదల నుండి బయటపడి మౌనాన్ని వహించడం, అవసరమైన మేరకు సంభాషించడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పారాయణ, శనివారం నాడు నవగ్రహ ప్రదక్షిణలు, ఆంజనేయ స్వామి దర్శనం, పూజ, ప్రార్థన, ప్రదక్షిణ ఇవన్నీ కూడా వీళ్ళకి మేలు చేస్తాయి ఈ నెలలో. ఇప్పుడు చేస్తాయి. ఈ నెలలో ప్రత్యేకంగా గుర్తుపెట్టుకొని మీకు అలవాట్లు అయిపోయినా చేయండి. బెల్లం, నల్ల నువ్వులు దానం కానీ గోమాతకి దానాగా కానీ సమర్పిస్తే అన్నింటా అనుకూలమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
అద్భుతంగా వివరించారు సార్. సో ఈ శ్రావణ మాసం karkataka rasi వారికి అన్ని విధాలా కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి మాట్లాడుకుందాం. Thank you sir. నమస్తే.
ఆయుష్మతి భవ.